హలో డియర్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇది ఒక చిన్న చిట్కా అన్నమాట. మరి చిన్న చిట్కా అంటే ఇది చిన్నది కాదు, చాలా పెద్దది. దీని విషయంలో మనం అందరం కూడా గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. మరి వాస్తవానికి ఈ రోజుల్లో మరి ఈనాటి కాలంలో అని చెప్పుకోవాలి. కాబట్టి మన అశ్రద్ధ వల్ల కానీ అండ్ మనం చేస్తున్నటువంటి వ్యసనాలు అనుకుందాం, లేదంటే మనము తెలియకుండా చేస్తున్న పనులు అనుకుందాం. సో ఏదైతే జంక్ ఫుడ్ ఎక్కువ తినకుండా మరి మంచి పుష్టికరమైన ఆహారాన్ని తింటూ ఉంటే మరి మనకు అన్ని ఆరోగ్యంగా ఉంటామని మనకు ఎప్పటి నుండో పెద్దల నాటి నుంచి చెప్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ విషయాన్ని మరి నేను ఎందుకు ఈరోజు ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది అంటే, మనం మన యొక్క వెహికల్ని అంటే మన యొక్క బైక్ని అండ్ బండి ఏదైతే ఉందో దాన్ని సర్వీసింగ్ ఎలాగైతే చేయిస్తామో ప్రతి 3 నెలలకి, ఆ సర్వీసింగ్ చేయడం వల్ల బండి మరి మూవింగ్ కానీ దాని యొక్క మెయింటెనెన్స్ కానీ బాగుంటుందనే ఉద్దేశంతో సో ఆ యొక్క విధానాన్ని తీసుకొచ్చారు. మనం చేయిస్తూనే ఉన్నాం. సో డబ్బులు ఖర్చు పెట్టి మరి మనం ఆ యొక్క బండికి సర్వీసింగ్ చేయిస్తాం. కానీ మనం మన యొక్క జీవితాన్ని, మన యొక్క లైఫ్, మన యొక్క కర్తవ్యం సో నిర్వర్తించేలా మనం కూడా ఉన్నాం. కాబట్టి మనం మన యొక్క లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఖచ్చితంగా మనం మన యొక్క బాడీని కూడా అంటే మన యొక్క గుండెని సో ప్రతి ఒక్క అవయవాల్ని మనం సర్వీసింగ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా దానికి తగు చర్యలు తీసుకుంటూ అండ్ అలాగే మనకు ఇంటిలో అంటే మన రూమ్లో ఏదైతే నేచురల్ పద్ధతిలో మన యొక్క ఈ వస్తువులు లభిస్తాయో సో వాటిని తీసుకొని మనం ముందుకెళ్ళచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మన యొక్క గుండెని సర్వీసింగ్ చేయడానికి సో ఎలాంటి ఖర్చు ఉండదు, తక్కువగానే ఉంటుంది. సో మనకు ముందుగా ఒక తాంబూలం అంటే ఈ తమలపాకును తీసుకుందాం. దాని తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు అండ్ మనకు తగినంత ఒక అల్లాన్ని కట్ చేసుకొని మంచిగా సాఫ్ చేసి క్లియర్గా కట్ చేసుకొని అండ్ ఇలా మన యొక్క ఈ తాంబూలం పైన ఉంచి అదేవిధంగా మరి మనకు తగినటువంటి సరిపడా ఈ యొక్క హనీని అయితే మనము, హనీ అంటే తేనె అంటాం కదా మనం, ఈ యొక్క తేనెని ఇక్కడ ఈ మిశ్రమంగా మార్చుకొని ఎవ్రీ వీక్ కానీ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కానీ మనం ఇలా చేయాలి. ఇలా చేయడం వల్ల మనకు ఏమవుతుంది అని అంటే మన యొక్క గుండెలో, మన యొక్క గుండెకు సంబంధించి మనం ఈ రోజుల్లో తింటున్నటువంటి జంక్ ఫుడ్, అనేకమైన రోడ్ల మీద తింటున్నటువంటి వ్యసనాలకి మన రక్తనాళాల్లో కానీ గుండెల్లో కానీ ఎక్కడైనా కొలెస్ట్రాల్స్ కానీ ఏదైనా స్ట్రక్ అంటే మనకు ఇబ్బంది కాకుండా మన యొక్క గుండెని ఫ్రెష్ చేయడానికి ఈ యొక్క మిశ్రమాన్ని, ఈ యొక్క పద్ధతిని సో వాడుకుంటే మరీ బాగుంటుందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీకు ఉన్నటువంటి సమయాన్ని ఫస్ట్ వెచ్చించి ఖచ్చితంగా ఈ విధంగా చేసి వీక్లీ వన్స్ లేదంటే 15 డేస్కి ఒకసారి కూడా ఈ తాంబూలము, తమలపాకు, అల్లం అండ్ ఎల్లిపాయలు 2 అండ్ సరిపడా హనీ ఉంచుకొని మీరంతా కూడా మరి మీ యొక్క గుండెని రిఫ్రెష్ చేస్తారని అలాగే సర్వీసింగ్ చేస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా సో వీటన్నిటికంటే ముందు మనం చేయాల్సిందల్లా ఇష్టం వచ్చినట్టుగా రోడ్ల మీద ఈ యొక్క అనేకమైనటువంటి వస్తువుల్ని తినకుండా అవాయిడ్ చేయడమే బాగుంటుందని నేను చెప్తాను. కాబట్టి thank you all and ఈ యొక్క వీడియో నచ్చుతుందని భావిస్తున్నాను. సో ఈ యొక్క హనీ మరి ఇలా ఉంది, బ్లాక్లో ఉంది అని అనుకోవచ్చు. సో ఇది బ్లాక్ ఫారెస్ట్ అనిగా నేను ఇక్కడ తీసుకున్నాను కాబట్టి ఈ యొక్క బ్లాక్ ఫారెస్ట్ అని లంగనీస్ బ్రాండ్లో మంచి బ్రాండెడ్ మూవింగ్ ఇట్లా ఐటాన్ని నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. కాబట్టి అలాగే మీకు చిన్న డౌట్గా ఉంటే నేను ఎస్ ఇక్కడ మరి చూపిస్తాను లంగనీస్ ఫారెస్ట్ అని. మరి అది బ్లాక్లో ఉంది, ఇది వైట్ హనీ అనమాట. సో కాబట్టి ఈ యొక్క బ్రాండ్లో నేనైతే ఇక్కడ ఈ కువైట్లో మరి ఈ హనీ అంటే ఈ యొక్క తేనెని వాడతాను. కాబట్టి మీరంతా కూడా వీలైతే ఎక్కడైనా ఉన్నవారు లభిస్తే ఈ యొక్క black forest honey and white honey so మీకు మీ ఆరోగ్యానికి బాగుంటుందని నేను భావిస్తున్నాను. Thank you all and మరొకసారి అందరికీ ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. అందరు కూడా ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మరి దీన్నైతే ఇలా ముద్దగా చేసుకొని ఖచ్చితంగా మనం మన యొక్క దీన్ని తినేసేయాలి. Thank you.